మొత్తం వితౌట్ పాలిష్ అండి. కోరా మొత్తం ఫుల్ టేక్వుడ్ అండి. ఇదంతా మొత్తం ఒక 20 మోడల్స్ ఉన్నాయి ఇవి. సార్ ఇది వచ్చేసి మీకు 4 సీటర్ dining table. మన ఫ్యాక్టరీలో స్టార్టింగ్ ఫ్రమ్ వచ్చేసి 18,500 అండి. ఈ 4 సీటర్ వచ్చేసి మీకు ఇంతకుముందు వితౌట్ పాలిష్ చూపెట్టాను కదా, ఇది విత్ పాలిష్ అండి. ఇది టోటల్ వచ్చేసి ఇలా మొత్తం మీకు సెమీ టేక్ అంటే మొత్తం టేక్ ఉంటుంది, ఎండిఎఫ్ ఉంటుంది, ప్లై ఉంటుంది, అన్ని మిక్సింగ్ అయి ఉంటుంది. డిజైన్స్ వచ్చేసి పైన ఇట్లా రకరకాలు ఉంటాయండి. ఇవన్నీ మొత్తం మీకు విత్ మార్బుల్తో పాటు వచ్చేసి 55,000 పడుతుంది సార్. ఇది వితౌట్ పాలిషింగ్ అనేది మనము ఎట్లా ప్రొడక్షన్ చేస్తున్నాం అనేది మీరు చూస్తున్నారు చూడండి. మొత్తం పేపర్ కానీ ఫినిషింగ్ కానీ మొత్తం ఇక్కడ అవుతుందండి. ఇది పాలిస్టర్ ఆనెక్స్ అంటారు. ఇది దీని లోపల గోల్డ్ కానీ సిల్వర్ ఆనెక్స్ ఏమైనా సంబంధించిన పెట్టి దానిపైన పాలిషింగ్ అనేది అవుతుంది. దీనిపైన మీకు మార్బుల్ అనేది కావాలి అని అంటే కూడా ఇందులో కూడా ఒక 30-40 వెరైటీస్ ఉన్నాయి. మీకు ఈ మార్బుల్ అనేది దీనిపైన పెట్టుకోవాలి అని అంటే 4 సీటర్ కానీ 6 సీటర్ కానీ 6,500 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది మార్బుల్. ఇది మాది Meble Furniture అండి. మా ఫ్యాక్టరీ వచ్చేసి నియర్ కొంపల్లి ఔటర్ రింగ్ రోడ్ కాడ Gosaiguda అండి. మాది ఫర్నిచర్ ఫ్యాక్టరీ. మీకు వచ్చేసి మొన్న రీసెంట్గా dining table సంబంధించిన వీడియోస్ చూపెట్టాము వితౌట్ పాలిష్. ఇప్పుడు విత్ పాలిష్తో పాటు కొన్ని ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి, మీకు చూపెడతాను రండి లోపలికి. మీకు ఇప్పుడు వచ్చేసి కస్టమర్కి కొన్ని మెటీరియల్స్ వెళ్తుందండి, సోఫాస్ మీకు చూపెడతాను రండి. సార్ ఇది ఒక కార్నర్ సోఫా అండి. ఇది హ్యాబిట్స్ పోతుందండి. ఇది 2 to 1 corner కాక కొంచెం ఎక్స్ట్రా సిట్టింగ్ అనండి. ఇది ఒక సోఫా. సెకండ్ ఇది కార్నర్ సోఫా 2 to 1 corner. ఇది కూడా ఒక కస్టమర్కి వెళ్తుందండి. ఇది కూడా కొత్తపేట వెళ్తుంది. ఇది అడ్రస్డ్ మోడల్ అండి. ఇది టోటల్ ఇది వచ్చేసి పాకెట్ స్ప్రింగ్ అండి. ఇది ఫీల్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది కూడా అడ్రస్ సోఫా, ఇది కూడా అడ్రస్ సోఫా అండి. ఇది కూడా మీకు అట్లనే ఇప్పుడు వచ్చేసి మీకు dining tables మీకు మొన్న రీసెంట్ వితౌట్ పాలిష్ చూపెట్టాను కదా, విత్ పాలిష్ ఎలా ఉంటాయి అనేది మీకు చూపెడతారండి. సార్ ఇది మీకు వితౌట్ పాలిష్ మొన్న రీసెంట్గా మీకు ఇట్లా చూపెట్టానండి. ఇది మొత్తం వితౌట్ పాలిష్ అండి. కోరా మొత్తం ఫుల్ టేక్వుడ్ అండి. ఇదంతా మొత్తం ఒక 20 మోడల్స్ ఉన్నాయి ఇవి. మీకు పాలిషింగ్ అయినాక ఎలా అయింది అనేది మీకు చూపెడతాను సార్. ఇది ఈ మోడల్ అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను పాలిషింగ్ అయినాక ఎట్లా అవుతుంది అనేది మీకు చూపెడతాను, అక్కడ రండి మీకు. సార్ ఇది వచ్చేసి మీకు 4 సీటర్ dining table. మన ఫ్యాక్టరీలో స్టార్టింగ్ ఫ్రమ్ వచ్చేసి 18,500 అండి. ఈ 4 సీటర్ వచ్చేసి మీకు ఇంతకుముందు వితౌట్ పాలిష్ చూపెట్టాను కదా, ఇది విత్ పాలిష్ అండి. ఇది ఇంట్లోనే 6 సీటర్ వచ్చేసి 24,500 అండి. అయితే వితౌట్ గ్లాస్ ఇది మీకు టోటల్ ఫుల్ టేక్వుడ్ అండి. ఇది చైర్స్తో పాటు మొత్తం చైర్స్కి కానీ మొత్తం టోటల్ ఓన్లీ పైన టాపే ఎండిఎఫ్ వస్తుంది. అదే గ్లాస్ వచ్చింది అనుకోండి 2,200 ఎక్స్ట్రా అవుతుంది. అదే 6 సీటర్ వచ్చేసి 24,500 ప్లస్ 2,200 గ్లాస్. ఇది స్టార్టింగ్ అండి. ఇది సార్ ఇది వచ్చేసి ఇప్పుడు మీకు స్టార్టింగ్ అనేది 18,500 అయిపోయింది కదా. ఇది ఇంకొక అప్డేట్ మోడల్ అండి. ఇది ఈ 6 సీటర్ వచ్చేసి పైన డిజైనింగ్తో పాటు వస్తుంది వితౌట్ గ్లాస్. 36,000 పడుతుందండి 6 సీటర్. అదే 4 సీటర్ వచ్చేసి 28,000 పడుతుంది. అయితే దీనిపైన ఉన్న డిజైన్ ఉంటాయి కదా టాప్స్, మీకు చూపెడతాను ఎక్స్ట్రా డిజైన్స్ ఎలా ఉంటాయి వితౌట్ పాలిష్ చూపెడతాను రండి. 36,000 dining table చూశారు కదా 6 సీటర్, దానిపైన ఉన్న టాప్స్ అండి ఇవన్నీ.
టోటల్ వచ్చేసి ఇలా మొత్తం మీకు సెమీ టేక్ అంటే మొత్తం టేక్ ఉంటుంది, ఎండిఎఫ్ ఉంటుంది, ప్లై ఉంటుంది, అన్ని మిక్సింగ్ అయి ఉంటుంది. డిజైన్స్ వచ్చేసి పైన ఇట్లా రకరకాలు ఉంటాయండి. ఇవన్నీ మొత్తం టోటల్గా ఇక్కడ అక్కడ అన్నీ మీరు చూసిండ్రు డిజైన్స్ మొత్తం. మీకు ఏదైనా కానీ డిజైన్ కావాలంటే మేము చేంజ్ చేసి చేయగలుగుతాం. అదే డిజైన్ కాకుండా కలర్ కూడా చేంజ్ చేయగలుగుతాం. మీకు ఇప్పుడు ఇది వచ్చేసి డిజైన్ ఎండిఎఫ్ టెక్స్చర్ అండి, సిఎన్సి టెక్స్చర్ అంటారు. దీనిపైన మీరు గ్లాస్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్రీమియంలోకి వచ్చే వరకు విత్ అపాల్స్ట్రీ విత్ కుషన్తో పాటు హై గ్లాసీ పాలిషింగ్ ఉంటుంది. స్టార్టింగ్ మీకు విత్ మార్బుల్తో పాటు వచ్చేసి 55,000 పడుతుంది సార్ ఇది స్టార్టింగ్. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది మీరు ఇంతకుముందు ఏంటంటే వితౌట్ పాలిష్లో చూపెట్టింది, ఇది ఇప్పుడు విత్ పాలిష్తో పాటు కుషన్తో పాటు మీకు చూపెడుతున్నాను. నేను 6 సీటర్ వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి 55,000 అండి. ఇది విత్ మార్బుల్తో పాటు. ఇది కూడా మీకు ఇంతకుముందు కూడా చూపెట్టాను నేను. ఇది వచ్చేసి వితౌట్ పాలిష్ వితౌట్ కుషనింగ్. ఇది కూడా మీకు స్టార్టింగ్ ఫ్రమ్ వచ్చేసి 55,000 సార్. ఇది కూడా హై గ్లాసీ పాలిషింగ్ అంటారు. మీకు మార్బుల్ క్వార్ట్సా లేకపోతే మీకు వచ్చేసి కొరియానా లేకుంటే ఆనెక్సా ఎలా కావాలంటే అలా. ఇది వచ్చేసి మనకు స్టార్టింగ్ మార్బుల్ వచ్చేసి దీంతో పాటు 55,000 పడుతుంది 6 సీటర్. ఓన్లీ ఇందులో 6 సీటరే ఉంటాయండి, 4 సీటర్ ఉండదు ఇది. మీకు కావాలి అని అన్నప్పుడు సైజుని బట్టి కావాలంటే కస్టమైజేషన్ మేము చేసి ఇచ్చేస్తాము. ఇప్పుడు మీరు వచ్చేసి పాలిషింగ్ అయినా చూసిండ్రు కదా, వితౌట్ పాలిషింగ్ అనేది మనము ఎట్లా ప్రొటెక్షన్ చేస్తున్నాం అనేది మీరు చూస్తుండ్రు చూడండి. మొత్తం పేపర్ కానీ ఫినిషింగ్ కానీ మొత్తం ఇక్కడ అవుతుందండి. ఇది వేరే కస్టమర్స్కి వెళ్తుంది. ఇవన్నీ మీకు మొత్తం టోటల్గా చూడొచ్చు. మొత్తం టేకుద్దా అండి ఇదంతా, మొత్తం చైర్లకు మొత్తం టేకుడే. ఓన్లీ మీకు ప్లై అనేది ఏంటంటే ఫోమ్తో పాటు మీకు కుషనింగ్ సిట్టింగ్ కాడికే ప్లై ఉంటుంది, మిగతాదంతా టేకే అండి. ఇదంతా లైవ్గా చూడొచ్చు, ఏ దాంట్లో అయినా కూడా మీకు తెలుస్తుంది ఇది. సరే, ఇప్పుడు మీరు చూసింది మీరు వచ్చేసి బేసిక్ నుంచి హై ఎండ్ వరకు మీకు 55,000 వరకు డైనింగ్ టేబుల్ చూశారు కదా. దానిపైన ఉన్న మార్బుల్ కాక ఆనెక్స్ కూడా ఉంటుంది మన దగ్గర, మీరు చూడొచ్చు. ఇది పాలిస్టర్ ఆనెక్స్ అంటారు ఇది. దీని లోపల గోల్డ్ కానీ సిల్వర్ ఆనెక్స్ ఏమైనా సంబంధించిన పెట్టి దానిపైన పాలిషింగ్ అనేది అవుతుంది. మీకు ఇట్లా 5x3, 4x3, 8x3, 8x4 మీ సైజ్ ఎలా కావాలంటే అలా మనం చేసేయగలుగుతాం. మీరు డిజైన్స్ ఏం కావాలన్నా కూడా నేను ఫొటోస్ మీరు పెడతారా లేకుంటే నేను పెట్టినా కూడా మీరు సెలెక్ట్ చేసుకుంటే నేను దాన్ని బట్టి రేట్ మీకు ఇచ్చేస్తాను. సరే, ఇప్పుడు వచ్చేసి మీరు ఆనెక్స్ చూశారు కదా, ఇప్పుడు కంపోజ్డ్ మార్బుల్స్ చూపెడుతున్నాను. ఇంట్లో 5x3 సంబంధించిన డిజైన్స్ ఏమేమి ఉన్నాయో మీకు చూపెడతాను. ఇది ఒక స్టార్టింగ్ అండి, ఇది ఒక డిజైన్. మళ్ళీ ఇంకోటి వచ్చేసి ఇది ఒక డిజైన్ అండి, ఇది ఒక డిజైన్. ఇట్లా మన తోట ఒక 5-10 మోడల్స్ ఉన్నాయండి కంపోజ్డ్ మార్బుల్స్. 5x3 వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి 11,000 స్టార్ట్ అవుతుందండి ఇది. మీకు పైన మార్బుల్ అనేది అది వద్దు అని అంటే ఇది కూడా తీసుకోవచ్చు. మీరు ఇప్పుడు చూశారు కదా, ఇది 18,500 డైనింగ్ టేబుల్ ఇది. దీనిపైన మీకు మార్బుల్ అనేది కావాలి అని అంటే కూడా ఇందులో కూడా ఒక 30-40 వెరైటీస్ ఉన్నాయి. మీకు ఈ మార్బుల్ అనేది దీనిపైన పెట్టుకోవాలి అని అంటే 4 సీటర్ కానీ 6 సీటర్ కానీ 6,500 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది మార్బుల్ ఇది. ఇది కూడా మీకు ఏంటంటే 15 mm ఉంటుంది, ఎడ్జెస్ అంతా మీకు టక్కర్ రౌండ్ ఉంటుందండి. ఇది బెవల్ టైప్ లెక్క, ఫ్రీ మెయింటెనెన్స్, పిల్లలకు కూడా సేఫ్ ఉంటుంది. మీకు కావాలి అని అంటే 6,500 ఎక్స్ట్రా అవుతుంది ఇది.
18,500 ప్లస్ 6,500 యాడ్ ఆన్ అయ్యి మీకు దాన్ని బట్టి మీకు పడుతుందండి. లేదు మీకు ఇట్లానే కావాలి అంటే పైన ఎండిఎఫ్ వస్తుంది, పైన గ్లాస్ కావాలంటే ఎక్స్ట్రా 2,200 ఎక్స్ట్రా అవుతుంది. స్టార్టింగ్ ఫ్రమ్ 18,500 అండి. మీకు వచ్చేసి ఇప్పుడు అన్ని రేట్స్ అని చెప్పాను కదా. ఇప్పుడు సార్ కస్టమర్ వచ్చిండు ఆ ఫ్యాక్టరీకి, సార్ని అడిగి మేము కనుక్కుందాం ఎలా అయింది అనేది. సార్ ఎక్కడి నుంచి వచ్చింది సార్ మీరు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను జనరల్గా నేను ఏంటంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి ఉంటాను నేను వాస్తవానికి.
ఓకే ఓకే
ఏది డైనింగ్ టేబుల్ చైర్స్ కోసం అని చెప్పేసి సెర్చ్ చేస్తుంటే మీ వెబ్సైట్ వచ్చింది.
ఓకే,
సో దాంట్లో భాగంగా నేను మీ ఇంతకుముందు కూడా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాను, మీకు వాట్సాప్ కూడా పెట్టాను.
అవునండి, అవును లొకేషన్ పెట్టాను సార్.
సో ఈరోజు ఒకసారి ఫిజికల్గా చూద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను.
ఓకే, ఎలా ఉంది సార్ వితౌట్ పాలిష్? పాలిషింగ్ అయినాక కూడా మీరు చూశారు కదా.
మొత్తం మీరు మెయింటైన్ చేసే అయితే టేక్ టోటల్ టేక్ మెయింటైన్ చేస్తున్నారు.
అంత అండి మొత్తం ఇండియన్ అంత 100% క్వాలిటీ, 100% టేక్ అండి, మిక్సింగ్ వేయడా లేదు.
అవును అవును, క్వాలిటీ పరంగా అయితే బాగున్నాయి.
చూశారు కదా మొత్తం. రండి చూడండి ఒకసారి మీరు.
చూసాం.
ఇప్పుడు కస్టమర్కి వెళ్తుంది సార్ ఇది మొత్తం, మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు.
ఓకే Okay, అవునవును చూసాను.
Total full teak wood sir ఇదంతా టోటల్. మీరు ఏదైనా లెగ్స్ కానీ మొత్తం సైడ్లలో కూడా మొత్తం చూడవచ్చు. ఓన్లీ టాప్ ఒకటే మీకు గ్లాస్ వచ్చే కానీ ఎండిఎఫ్ ఉంది.
అవును
టోటల్ చైర్స్ కూడా మొత్తం చూశారు కదా.
అవును, క్వాలిటీ పరంగానైతే ఓకే, గుడ్, బాగుంది క్వాలిటీ పరంగా.
మీకు క్వాలిటీ ఎలా అనిపిస్తుంది సార్ మీకు? ఇప్పుడు మీకు ఇంకోటి సంబంధించిన మంచాల చూపెడతాను రండి. కింగ్ సైజ్, క్వీన్ సైజ్ అనేది ఉంటుంది సార్. కింగ్ సైజ్ సంబంధించింది స్టార్టింగ్ ఫ్రమ్ వచ్చేసి 14,500 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది క్వీన్ సైజ్ అనుకోండి 1000 రూపీస్ తగ్గిపోతుంది వితౌట్ స్టోరేజ్. ఇది మీకు దీన్ని స్టోరేజ్ చేసుకోవాలంటే 20,500 రూపాయలు పడుతుందండి. ఇది మీకు అదే స్టోరేజ్ వద్దు అని అంటే 14,500 స్టార్ట్ అవుతుందండి. ఇది స్టోరేజ్ వచ్చేసి మీకు 2 డ్రా 2 లిఫ్టింగ్ వస్తుంది, అది చూపెడతాను రండి సార్. ఇది ఇంకొక మోడల్ అండి. ఇది మీకు స్టోరేజ్ ఎలా ఉంటుందో చూపెడతాను. డ్రాస్ కోలో తోడ ఎక్కువ సార్. ఇది డ్రాస్ చూసారు కదా, స్టోరేజ్ ఇట్లా 2 డ్రాస్ ఉంటాయండి ఇది. సార్ ఇప్పుడు ఇది వచ్చేసి మీకు అది డ్రాస్ ఉంది కదా సార్, ఇది లిఫ్ట్ అప్ అండి. ఇది మీకు 20,500 పడుతుంది సార్. ఇది దీంట్లోనే మీకు వచ్చేసి ఇది స్టార్టింగ్ కదా సార్. ఇంట్లోనే మీకు ఇంకా ప్రీమియం కావాలంటే కూడా హార్డ్వుడ్లు ఉంది, గ్రీన్ ప్లై ఉంది. ఇక మీకు బడ్జెట్ బట్టి మనకు ఉంటుంది. ఎకానమీ రేంజ్ నుంచి స్టార్ట్ సార్ ఇది. దీని లైఫ్ కూడా వచ్చేసి మీకు 5 years warranty ఉంటుంది సార్. చాలా బాగుంటుంది క్వాలిటీలో. మోడల్స్ కూడా మీకు ఆల్మోస్ట్ 100 మోడల్స్ ఉన్నాయి సార్. ఇదన్నీ మొత్తం ఇవన్నీ మా ఓన్ డిజైన్స్ అండి, బయట కాపీ పేస్ట్ ఉండవు. ఇవన్నీ మా దగ్గర ప్రొడక్షన్లో అయినాయి అండి. ఇవన్నీ మీకు టోటల్గా మీకు మంచాలు కానీ, సోఫాలు, dining table, సెంటర్ టేబుల్స్ ప్రతి ఒక్క ఐటమ్స్ మన దగ్గర అవుతుంది. కస్టమైజేషన్ అనేది ఎక్కువ ఉంటుందండి మన దగ్గర. బంకన్ బెడ్స్ కానీ, రెక్లైనర్ సోఫా కానీ, ఇప్పుడు 3-1-1 సంబంధించిన రెక్లైనర్స్ కావాలంటే కూడా ఉంటాయండి. ఇది మీకు ఏమైనా కావాలి అని అంటే మీరు మన దగ్గరికి రావచ్చు. మీరు near Kompally outer ring road, Gosaiguda, Pudur mandal అండి. మీరు ఏదున్నా అని లొకేషన్ మీకు పెట్టమంటే పెడతాను, మీరు వాట్సాప్ పెడితే నేను షేర్ చేస్తాను. మీరు రావచ్చు, వచ్చి చూసుకోవచ్చు కూడా. నేను ఉన్నా లేకున్నా కూడా లైవ్గా కూడా వర్క్ ఏమవుతుందో కూడా చూడొచ్చు అండి ఇది.